వెండి గొలుసు ధరిస్తే ఏమవుతుందో తెలుసా? పంచలోహాల్లో ఒకటైన వెండి చంద్రుడికి సంబంధించినదిగా పరిగణిస్తారు. హిందూ సాంప్రదాయంలో ప్రతి లోహానికి ఒక ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంటుంది. చాలామంది స్టైల్, ఫ్యాషన్ కోసం వెండి గొలుసులు ధరిస్తారు. ఫ్యాషన్తో పాటు దీనిని ధరించడం వల్ల కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతిరోజు మీ మెడలో వెండి గొలుసు ధరించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఒత్తిడి మరియు ఆందోళన తగ్గుతుంది. వెండి గొలుసు ధరించడం వల్ల మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి పెరుగుతుంది. వెండి గొలుసు ధరించడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇది సాధారణ శరీర ఉష్ణోగ్రతను నిర్వహించడానికి సహాయపడుతుంది. మెడలో వెండి గొలుసు ధరించడం వల్ల జీర్ణ, చర్మ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. నమ్మకాల ప్రకారం మెడలో వెండి గొలుసు ధరించడం వల్ల సంపద మరియు శ్రేయస్సు పెరుగుతుందని చెబుతున్నారు. వెండి గొలుసు ధరించడం వల్ల ఆధ్యాత్మిక శక్తి కూడా పెరుగుతుందని పండితులు చెప్తున్నారు.
Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.